Telangana C M revanth reddy ఇంటి వద్ద నర్సింగ్ స్టాఫ్ ఆందోళనకు దిగారు. జీతాలు రావడం లేదని వాపోయారు. తక్షణం జీతాలు ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. ఇక మొత్తంగా నర్సింగ్ స్టాఫ్ ఆందోళనకు తమకు అనుకూలంగా మార్చుకున్నారు కొందరు congress నేతలు. kcr పదేళ్ల పాలన ఇలాంటి దృశ్యాలు చూసారంటూ కూడా పోస్టులు పెడుతున్నారు. ప్రగతి భవన్ వద్ద కానీ ధర్నా చౌక్ వద్ద కానీ ప్రజలు తమ సమస్యలపై స్వేచ్ఛగా పోరాడే పరిస్థితి లేకుండా పోయిందని విమర్శించారు. కానీ ఇప్పుడు ఏకంగా ముఖ్యమంత్రి నివాసం వద్ద ప్రజలు తమ సమస్యలు చెప్పుకోవడం రైతన్నల రేవంత్ అన్న పాలనలో వచ్చిన స్వేచ్ఛకు నిదర్శనమని అంటున్నారు.
అంటే మార్నింగ్ నైన్ థర్టీ టెన్ లోపు సీఎం గారితో మాట్లాడిపిస్తా ఉన్నారు. సర్లే అని మేము అందరూ అక్కడ ఉంటే పోలీస్ వాళ్ళు బలవంతంగా మమ్మల్ని సీఎం ఇంటి దగ్గర ఉండొద్దు, ఇక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది, మీరు దూరంగా ఉండాలి. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అంటే సార్ one forty four one
ఏంటి కంచెలు బద్దలు కొట్టిరే వాళ్ళు ప్రజాపాలన తీసుకొచ్చిళ్ళు. one forty four section రాష్ట్రంలో ఎందుకు ఉంటుంది?
ఆ సీఎం గారు ప్రమాణ స్వీకారం రోజే కంచెలు బద్దలు కొట్టినని బాహుబలి రేంజ్లో ఆ స్టేడియంలో చెప్పిండు. అలాంటిది ఇక్కడ కంచెలు కట్టుకున్నాడు సార్. మేము అక్కడ మేము అదే సార్ మేము మా మేము ధర్నా చేయడానికి రాలేదు సార్.
మీ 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 డిమాండ్ ఏంది? రెండు రోజులు అంటున్నారు మరి
సీఎం గారికి అసలు జరిగిన విషయాలు విన్నవించుకుందని వస్తే పోలీస్ డిపార్ట్మెంట్ మమ్మల్ని కక్ష కట్టి, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మమ్మల్ని కక్ష కట్టి అక్కడి నుంచి తీసుకొచ్చింది సార్.
విన్నవించుకుందాం అని వచ్చిర్రు మీరు విన్న
అయితే మేము ఇప్పుడు ఏమంటారంటే, ఇప్పుడు తెలిసిన సమాచారం అంటే రెండు రోజులు అయినా కానీ సీఎం గారు కలవరు, there is no appointment up to two days.
మరి అప్ టు టూ డేస్ అంటే నువ్వు మహబూబాబాద్ నుంచి వచ్చినావు బయ్యారం.
నేను పోను, ఇక్కడే ఇక్కడే చచ్చిపోతా, పెట్రోల్ పోసుకొని చచ్చిపోతా. శ్రీకాంతాచారి ఎలా చనిపోయిండో తెలంగాణ కోసం, నేను కూడా నా జాబ్ కోసం నేను చచ్చిపోతా. ఆ జాబ్ లేకపోతే నేను బతకలేను, ఇక నేను చేయలేను. నా ఏజ్ అయిపోయింది సార్, నా ఏజ్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నాది, నా ఏజ్ అయిపోయింది, ఇక ఇటు జాబ్ రావట్లే, ఏజ్ అయిపోతుంది, నేనేం చేయాలి సార్?
Telangana C M revanth reddy ఇంటి వద్ద నర్సింగ్ స్టాఫ్ ఆందోళనకు దిగారు. జీతాలు రావడం లేదని వాపోయారు. తక్షణం జీతాలు ఇవ్వాలంటూ కూడా వారు డిమాండ్ చేశారు. ఇక మరోవైపు నర్సింగ్ స్టాఫ్ ఆందోళనను తమకు అనుకూలంగా మార్చుకున్నారు కొందరు. kcr పదేళ్ల పాలన ఇలాంటి దృశ్యాలు చూశారంటూ పోస్టులు పెడుతున్నారు. ప్రగతి భవన్ వద్ద కానీ ధర్నా చౌక్ వద్ద కానీ ప్రజలు తమ సమస్యలపై స్వేచ్ఛగా పోరాడే పరిస్థితి లేకుండా పోయిందని విమర్శించారు. కానీ ఇప్పుడు ఏకంగా ముఖ్యమంత్రి నివాసం వద్ద ప్రజలు తమ సమస్యలు చెప్పుకోవడం రేవంత్ అన్న పాలనలో వచ్చిన స్వేచ్ఛకు నిదర్శనమని అంటున్నారు.
అంటే మీకు న్యాయం చేయాలి కదా మొత్తానికి.